Hi friends, welcome back to my channel. ఈరోజు మనము egg పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎగ్స్, ఉడకబెట్టుకున్న ఎగ్స్, ఆనియన్స్, చిల్లీస్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి paste and tomato paste, tomato puree. టమాటోస్ని చిన్నగా ముక్కలు చేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా కొంచెం చింతపండు పులుసు, ఇంకా ఆయిల్, ఇంకా ఉప్పు, పసుపు, కారం. అవి రొటీన్ కదండి దేంట్లో అయినా. ఇప్పుడు మనము కడాయి పెట్టుకొని దీంట్లోకి ఆయిల్ పోసుకుందాం కొంచెం. ఇప్పుడు మనం ఫస్ట్ ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఫ్రై చేసుకుందామండి. ఎగ్స్ని మనం ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో మనము ఆనియన్స్, చిల్లీస్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. 1 స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, కొంచెం ఆనియన్స్ మగ్గేదాకా మూత పెట్టుకోవాలండి ఒక 1 మినిట్. ఇదిగోండి, ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనము 1 కప్ టమోటా ప్యూరీ వేసుకుందాం. 1 స్పూన్ కారం, చింతపండు రసం పోసుకొని బాగా కలబెట్టుకోవాలి.
కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందామండి. హాఫ్ గ్లాస్ వాటర్. పులుసు అనేది ఉడుకుతుంది. 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇదిగోండి, పులుసు ఉడికిపోయింది. ఇప్పుడు మనం లాస్ట్లో దీంట్లోకి 1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ వేసుకుందాం. లాస్ట్లో మనం కొత్తిమీర చల్లుకుందామండి పైన. ఇంకా ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీగా ఉండే egg పులుసు రెడీ అయిపోయింది. Thanks for watching my video. Please like and subscribe my channel. Thank you.